Hi hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే ఏపీ EAMCET Bipc స్ట్రీమ్కి సంబంధించి ఎవరైతే B Pharmacy Pharma Dలో ఎవరైతే జాయిన్ అవుదాం అనుకున్నారో వాళ్ళకైతే వెబ్సైట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో వెబ్సైట్ అనేది అప్డేట్ చేశారు. సో వెబ్సైట్ అనేది ఎలా ఉంటుంది అండ్ వెబ్సైట్ అఫీషియల్ లింక్ అనేది సో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దాన్ని క్లిక్ చేసి ఒక వెబ్సైట్లోకి అయితే వస్తారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ EAMCET Bipc స్ట్రీమ్కి సంబంధించి మనకైతే ఓపెన్ చేశారనమాట. సో ఇలాగైతే మనకైతే వెబ్సైట్ అయితే ఉంటుందన్న. ఈ యొక్క వెబ్సైట్లోనే మనకు అడ్మిషన్స్ అంటే మీరు ఏదైతే కౌన్సిలింగ్ అనేది ఉంటుందో ప్రతి ఒక్కటి ఇక్కడైతే ఉంటుంది. సో ఈ యొక్క కౌన్సిలింగ్ సంబంధించి వెబ్సైట్ ఎలా ఉంటుంది మీకు అయితే చెప్తాను. సో ఫస్ట్ అయితే హోమ్ అండ్ కాంటాక్ట్ అస్ అనేసి అయితే ఉంటుంది. మీకు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయనుకోండి, ఇక్కడ ఈ యొక్క నంబర్స్కి అయితే మీరైతే కాంటాక్ట్ అనేది చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే హోమ్లో ఇక్కడ కాలేజ్ కాలేజ్ లాగిన్ అయితే మనకు అవసరం లేదు. సో హోమ్లో అయితే మీకు అయితే ఇక్కడైతే ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్లో మీకు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి డేట్స్ అంటే వెబ్ ఆప్షన్కి సంబంధించి and web options and రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ ఇస్తారు. ఏమైనా చేంజ్ అయినా కూడా ఇక్కడైతే అప్డేట్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు హెచ్ఎల్సి లిస్ట్ అండ్ ప్రతి ఒక్కటి ఇక్కడైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ కాలేజ్ లిస్ట్ అంటే నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది చేశాను కదా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అని. సో ఇక కట్ ఆఫ్ అన్నది ఇక్కడే ఉంటుంది అనమాట. సో దీన్ని ఇట్లా క్లిక్ చేశారంటే మీకు ప్రతి ఒక్కటి మీకైతే ఇక్కడ నోటిఫికేషన్స్ అన్ని ఇక్కడైతే డౌన్లోడ్ అవడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇలాగైతే మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ స్పోర్ట్స్ కోటాకి సంబంధించి ఎన్సీసీకి సంబంధించి ప్రతి ఒక్కటి అయితే ఉంటుంది. అండ్ ఫామ్స్లో ఏంటంటే మీకు రిజిస్ట్రేషన్స్ అనేది ఓపెన్ అయ్యాక ఇక్కడ లింక్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో ఇక్కడైతే మీరైతే క్లిక్ చేసి మీరైతే రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకోండి. లేదంటే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలన్నా change of the web options, లేదంటే ప్రతి ఒక్కటి సీట్ అలాట్మెంట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నా ఇక్కడ ఫామ్స్లో అయితే డౌన్లోడ్ అనేది చేసుకుంటారు అనమాట. ఇలాగైతే చేస్తారు. ఇలా వెబ్సైట్ అయితే ఉంటుంది, ఇలా అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B Pharmacy, Pharma D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్ కి సంబంధించి కోడ్ అయితే ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి. సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజు తో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్ లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్ కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్ గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నాన్న బైపీసీ స్ట్రీమ్కి సంబంధించి ఇది వెబ్సైట్ అనమాట. సో మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను కాబట్టి ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అనేది చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తారనేసి అనుకుంటూ thank you so much watching our great signing off from jeevan education hub.